హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. ఆ గుడ్ న్యూస్ ఏంటి, ఎందుకు ఇచ్చారు, ఏమి ఇచ్చారు, ఏ ఏ ఉద్యోగులకు ఇచ్చారు అనేది ఈ వీడియోలో వెళ్ళి ముందుగా వీడియో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ అయితే చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్, ఇకపై ఆ రాష్ట్రంలో అనుమతి. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ లభించింది. తెలంగాణలో పలువురు ఏపీ ఉద్యోగులకు వైద్యం చేయించుకునే బిల్లులు రియంబర్స్ కాక నష్టపోయిన నేపథ్యంలో ప్రభుత్వం సంచలన నిర్ణయం అయితే తీసుకుందనమాట. అయితే ఇక నుంచి తెలంగాణలోనూ ఉద్యోగులు ఆరోగ్య బీమా పథకం ద్వారా లబ్ధి పొందవచ్చని ప్రకటించింది. తెలంగాణలో ఏపీ ఉద్యోగులు పలు ఆసుపత్రుల్లో వైద్య చికిత్సలు పొందేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అనమాట. ఎన్టీఆర్ వైద్య సేవల్లో భాగంగా తెలంగాణ డిఎంఈ గుర్తించిన ఆసుపత్రిలో వైద్యం కొనసాగించేందుకు అనుమతి ఇచ్చింది. ఈ మేరకు తెలంగాణ ఇక రిఫరల్ ఆసుపత్రులను గుర్తించాలని ఎన్టీఆర్ వైద్య సేవ సిఈఓకు సూచించారన్నమాట. అయితే ఇది మంచి శుభవార్త అండి. ఎందుకంటే ఇక ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు ఎవరైతే తెలంగాణలో ఉన్నారో వాళ్ళు అందరికీ కూడా ఇక తెలంగాణలో కూడా ఇక ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ ఎక్కడైనా ఆసుపత్రిలో కానీ రియంబర్స్మెంట్ అయితే ఎన్టీఆర్ పథకం కింద చేసుకోవచ్చని ఇక సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే వెలువడించడం జరిగిందనమాట. ఇది మంచి శుభవార్త అండి. సో ఫ్రెండ్స్, ఇది ఈ రోజు మంచి అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.